Hi friends, Telangana group 1లో దాదాపు 500 పైగా ఉద్యోగాలు ఉన్నాయని మనం గత వీడియోస్లో చెప్పుకున్నాం. తాజాగా క్లాసిఫికేషన్ వచ్చింది, అంటే కేటగిరికల్లీ ఏ ఏ ఉద్యోగాలు వచ్చాయనేది వచ్చింది. దాదాపుగా 503 ఉద్యోగాలు చూడగానే నా స్వగతం ఒక్కసారిగా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాను. ఇయర్ 1998 మీలానే గ్రూప్ 1 రాయాలని ఆశపడ్డాను. సరే, అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొత్తానికి ఒక 52 గ్రూప్ 1 ఉద్యోగాలతో నోటిఫికేషన్ ఇచ్చారు. పర్లేదులే అని అనుకుంటున్నారా? 52 ఉద్యోగాల్లో 16 ఉద్యోగాలు మాత్రమే ఫ్రెష్ ఉద్యోగాలు, మిగతా అన్ని బ్యాక్లాగ్ ఉద్యోగాలు. సో గతంలో నింపబడిన అనేక ఉద్యోగాలన్నింటినీ కలిపి దాంట్లో పెట్టాడు. ఆ 16 ఉద్యోగాల్లో కూడా జనరల్ కేటగిరీకి 9 ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి. ఆ 9 ఏంటంటే ఆర్టీఓ, ఒక డిఎస్పి, ఒక సిటిఓ, ఒక రిజిస్ట్రార్, అన్నీ ఒక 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 ఒక. ఓకే, అప్పుడు స్టేట్ టాపర్కి రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ ఉద్యోగం వచ్చింది. సరే, ఇప్పుడు ఈ స్వగతం అంతా ఎందుకు అంటే ఆ 9 ఉద్యోగాల కోసం పోరాడి విజయం సాధించిన వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నారు. అంటే నేనేది ఏంటంటే, మనం ఒక పోరాటం చేయాల్సి వచ్చినప్పుడు డెఫినెట్గా సాధ్య స్వాట్ అనాలిసిస్ చేసుకుంటాం. అయితే అదే సందర్భంలో మనల్ని మనం మరీ బలహీనంగా చూసుకుంటే చాలా నష్టపోయే ప్రమాదం కూడా ఎక్కువ ఉంటుంది. అయినా సరే ఆ రోజు పోరాడాం, తలా ఒక గ్రూప్ 1 ఉద్యోగం తెచ్చుకోగలిగాం, దాంట్లో డౌటే లేదు. అయితే ఇప్పుడు నేను ఆ స్వగతాన్ని ఎందుకు చెప్పాను అంటే, అలాగే ఇంకోటి కూడా గుర్తొచ్చింది. ఇంకో నోటిఫికేషన్లో 30 పైగా ఆర్డీఓ ఉద్యోగాలు వచ్చాయి, మిగతావన్నీ కూడా ఎంపీడీఓ ఉద్యోగాలు వచ్చినాయి. సరే, పొందితేనేమో టాప్ మోస్ట్ జాబ్, లేదు అంటేనేమో చాలా బలహీనమైన పరిస్థితి. ఓకే, అంటే ఆ ఎంపీడీఓ కెరీర్ ఎలా ఉంటుంది? సరే, ఇప్పుడు ఈ రెండు స్వగతాలను పక్కన పెడితే మన తెలంగాణలో ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్ ఎలా ఉందంటే ఒక అద్భుతం. ఇవాళ నా స్నేహితురాలు వాళ్ళ అబ్బాయిని తెలంగాణలో ఎగ్జామ్ పెట్టాలా వద్దా, సివిల్స్ రాస్తున్నాడు ఆ కుర్రాడు, పెట్టాలా వద్దా అని అడుగుతున్నప్పుడు ఒకటే చెప్పాను, వాడికి 110 ర్యాంకులు వచ్చినా, 110వ ర్యాంక్ వచ్చినా డెఫినెట్గా గుడ్ పోస్ట్ వస్తుంది. అంటే నా దృష్టిలో, అంటే నేను పోస్టులు కించపరచడం కాదు, కానీ కెరీర్ ప్రమోషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా వీక్కున్న ఎంపీడీఓలను పక్కన పెట్టేసి ఇంకొక 5 ఉద్యోగాలు ఉన్నాయి పక్కన పెట్టేస్తే మిగతావన్నీ కూడా ఎంతో కొంత అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నటువంటి ఉద్యోగాలు. Now I'm going to explain you the beautiful. నాకు అనిపించింది 98లో మాకు ఈ అవకాశం ఉంటే ఈ పాటికి ఏ ఐఏఎస్ఓ ఐపీఎస్ఓ కన్ఫర్మేషన్లో అయిపోయి ఉండేవాళ్ళం కదా.
Why don't you use this chance? Yes, absolutely. నాకే చాలా ఉత్తేజంగా అనిపించింది. Thank you. చూద్దాం ఈ ఉద్యోగాలు ఎలా ఉన్నాయి అనేది. అవును ఫ్రెండ్స్, నా స్క్రీన్ వెనుకున్నది ఏంటో చూసారా? One life one chance, one life one chance. డెఫినెట్గా ఆ ఛాన్స్ను వాడుకోవాలా. Anyway, now coming to the point. So చూడండి ఇక్కడ స్క్రీన్ మీద డిఎస్పి సివిల్ 88, 10-12 ఏళ్ళు ఐపీఎస్ అవ్వాలని ఉందా లేదా? సరే 16 ఏళ్ళు. మన సొంత స్టేట్లో 16 ఏళ్ళకి డిఎస్పి అయితే నష్టం ఏంటండి? వెళ్ళి నాగాలాండ్లో నువ్వు ఐపీఎస్ డైరెక్ట్ అయితే వచ్చే లాభం ఏంటి, ఇక్కడ డిఎస్పి అయితే వచ్చే నష్టం ఏంటి? I think very good jobs అండి. DSP IT, so information technology background ఉండేవాళ్ళు డిఎస్పిగా రికగ్నైజ్ అవుతారు. వీళ్ళిద్దరు సీనియారిటీ ఒకే రకంగా ఉంటుంది. సరే, డిఎస్పి జైలు నేను కొంచెం అంత మిమ్మల్ని సపోర్ట్ చేయను, కానీ మరొక ఆల్ ఇండియా సర్వీసెస్కి వెళ్ళే అవకాశం ఉన్నటువంటి రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్స్ 42 అండి. 42, 42 ప్లస్ 88 130. 130లో సగమే వేసుకున్న 65 అయితే మీకు ర్యాంక్ రాదా? అంత పనికి మాలిన వాళ్ళమా మనం? నెవర్. నాకు తెలిసి అయితే నేను అసలు యాక్సెప్ట్ చేయను. ఒకసారి ఆల్ ఇండియా ఎగ్జామ్ ఒకటి 6 6 పోస్టులు ఉంటే స్పోర్ట్స్ మ్యాన్ పోగా 3 3 ఉంటే నేను రాశాను, I got that post. ఎప్పుడు మనకి మనం అసలు తగ్గేదేలే. వింటున్నారా? కసితో చదవండి. ఇంతకన్నా the best offer ఈ లైఫ్లో మీకెవరికి రాదు. ఎవడేమని అనుకోని, ఎవడేమని అనుకోని రాదు. ఓకే, ఇక్కడ చూడండి, CTO 48, district registrar 5, district panchayat officer 5, social welfare officer 2. ఇవన్నీ కూడా మంచి మంచి పోస్టులు అండి. అంటే మీరు అందరూ ఐఏఎస్లు, ఐపీఎస్లు, డిఎస్పీ, ఆర్డీఓలే చూస్తే నేనేం చెప్పలేను, కానీ ఆర్ఎల్స్ డెఫినెట్గా మంచి పోస్టులు. ఇప్పుడు ఇక్కడ చూడండి, జిల్లా రవాణా అధికారి 18 పోస్ట్, మున్సిపల్ కమిషనర్ ఏమండి, ఒక లోకల్ బాడీకి హెడ్గా ఉంటూ ప్రజలకు ఎంత సేవ చేయొచ్చో చూడండి, 35 పోస్టులు ఉన్నాయి. అలాగే ఈ జిల్లా వెల్ఫేర్, మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్, ఆ తర్వాత స్థాయిలో ఈ assistant audit officer, treasury officer, అలాగే ఇక్కడ ఇందాక ఈ హెల్త్ ఆఫీసర్స్ అని ఒకటి చూశాను, అది నథింగ్ బట్ ఒకప్పుడు లే సెక్రటరీస్ అనేవాళ్ళు. సో ఎటు చూసినా, ఏ విధంగా చూసినా నాకు తెలిసి నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం one of the best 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 notification. ఇవన్నీ నేను లెక్కలేస్తూ కూర్చుంటే నాకు అనిపించింది, ఒక సాధారణ ప్రజ్ఞావంతుడు కూడా, ఎవరండి, సాధారణ ప్రజ్ఞావంతుడు కూడా 200 ర్యాంక్ అన్న తెచ్చుకుంటాడుగా, రాదా? డెఫినెట్గా వస్తుంది సాధారణ ప్రజ్ఞావంతుడు. నాకు తెలిసి ఇప్పుడు ఈ నోటిఫికేషన్ చూస్తే సివిల్స్ బ్యాచ్ అంతా టెంప్ట్ అయ్యి ఇటు వచ్చేస్తారు. ఇది ఎక్స్క్లూజివ్ గ్రూప్ 1 వీడియో అండి. ఓకే, సో అవకాశం లేదు కానీ మా బోటాలను కూడా రాయొచ్చు. ఓకే సరే, అది అంత ఇంట్రెస్ట్ ఇష్యూ కాదు. డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్, డిపిఓస్ ఇవన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్లో చాలా కీలకమైనటువంటి పోస్టులు అండి. నా భూతో నా భవిష్యతి, ఇది ఎప్పుడు మనం తెలుగు సినిమాల్లో రకరకాల వ్యంగ్యంగా అంటాం. కానీ నేను ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను, నాకు తెలిసినంత వరకు ఇంతకన్నా the best notification ఉండదు అని. ఏమొద్దండి, ఈ డిఎస్పి సివిల్ 88, ఆర్డీఓ 42, ఇవి చాలండి అసలు నిజంగా దమ్మున్నాడికి. ఎస్, నీలో గట్స్ ఉంటే ఎంతకన్నా బెటర్ ఆప్షన్ ఏం కావాలి నీకు? ఎవడిస్తాడు అసలు? కాబట్టి ఇలాగే యంగ్స్టర్స్ కావాలంటే assistant excise superintendent 23, uniform job, excise superintendent అవుతారు, తర్వాత డిప్యూటీ కమిషనర్ అవుతారు. సో లైఫ్లో చాలా చాలా ప్రాస్పరస్గా ఉంటుంది. ఏంటండి బాబు ఈ నోటిఫికేషన్ చూస్తుంటేనే. సరే, ఎనీవే, నేను ఎలాగూ రాసే అవకాశం లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు. సో మీ అందరినీ ఒక ఛాన్స్ అడుగుతున్నాను, ఒక అవకాశాన్ని ఇస్తున్నాను. ఏమిటి అవకాశం అంటే, దమ్ముందా? మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారా? ఎన్ని కష్టాలున్నా ఎదురెత్తారా? ఒక 1 ఇయర్ జీవితం నీది కాదనుకుని తాకట్టు పెడతావా? ఎస్, భవిష్యత్తు కోసం తాకట్టు పెట్టడం ఎప్పుడూ తప్పు కాదు. నేను అనేక మందిని తమ సమయాన్ని, ధనాన్ని, యవ్వనాన్ని తాకట్టు పెట్టి తము అనుకున్న లక్ష్యాన్ని సాధించిన తర్వాత సగర్వంగా తలెత్తుకుని జీవితంలో తగ్గేదే లే అన్న యువతను చాలామందిని చూశాను. మీరు అలాంటి యువత కాదా? ఇప్పటివరకు నోటిఫికేషన్ లేవు, క్లారిటీ లేదు, అది లేదు, ఇది లేదు, అదేదో అఖండ సినిమాలో దురద ఉంది బురద ఉంది అనేది అంటే ఆ డైలాగులు ఏం చెప్పొద్దు, ఇక అయిపోయింది. చేతనైతే కష్టపడు, జీవితంలో ఒక మోడలవు, చేత కాకపోతే చేతులు ఎత్తేసేయి. అంతేగాని ఈ వ్యవస్థలను తిట్టుకుంటూ ఇప్పుడు చాలామంది చూస్తున్నారు, ఇది ఎగ్జామ్ జరగొచ్చేనా పెట్టొచ్చేనా, ఇది సంవత్సరం నుంచి కేసీఆర్ ఆ రూపంలో. అరే బాబా, ఇంత క్లారిటీగా మీకు ఎవరు చెప్పాడు? గతంలో రఫ్గా చెప్పారు, ఖచ్చితంగా ఇస్తాను, ఇచ్చిన పైన ఒక 1 ఇయర్ అయినా చదువుతా కూర్చోండి. ఒక లక్ష్యాన్ని సాధించాలంటే సివిల్స్ లాంటి దాంట్లో 3 ఏళ్ళు 4 ఏళ్ళు కష్టపడిన వాళ్ళకే ఫలితాలు వచ్చినాయి. మీరు ఇవాళ ఎంటర్ అవుతారు, రేపటికల్లా రిజల్ట్ కావాలంటారు. How it is possible? సహనం కావాలండి పోటీ పరీక్షల్లో నెగ్గాలి అంటే. మీలో అది ఉందనుకుంటున్నాను. సో ఇక నన్ను చాలామంది మెయిల్గా అడుగుతున్నారు. Yes, I will conduct classes, test series as యూజువల్గా. తెలంగాణలో ఎంతమంది ఆర్డీఓలు, ఎంతమంది డిఎస్పీలు, ఎంతమంది ఇతర ఉద్యోగాలు సెలెక్ట్ అయినారు, మన యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ రికార్డింగ్సే ఉన్నాయి, చూసుకోండి. The best అంటే ఓన్లీ ఎగ్జామ్ ఓరియంటేషన్, సోది ఉండదు, వేస్ట్ ఇన్ఫర్మేషన్ ఉండదు. కావాల్సింది ఎగ్జామ్కి ఏం కావాలో అదే చెప్తాను. కట్టే కొట్టే తెచ్చే కరెక్ట్గా లైన్ అప్ అయిపోవాలి విషయం. అలాంటి స్టైల్ ఆఫ్ వర్కింగ్ ఉంది. So those who are interested, నా మెయిల్ ఐడి కింద ఉంటుంది, చక్కగా చేయండి. ఓకే, అలాగే మిగతా మంచి మంచి ఫ్యాకల్టీస్తో కూడా ఇవన్నీ కూడా మనం కండక్ట్ చేద్దాం. డెఫినెట్గా ఇంత పెద్ద అవకాశాన్ని వినియోగించుకోవడంలో మీరు విఫలమైతే మీకన్నా ఇంకా నేనేం మాట్లాడినాను, ఎందుకు నేను అంటాం ఎందుకు. కాబట్టి ఇప్పుడు నేను మరలా చెప్తున్నాను, ఆ గ్రూప్ 2 కంటే గ్రూప్ 2లో చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, ఇది బెటర్ ఆప్షన్. మీలో ఉండాల్సిందల్లా డిస్క్రిప్టివ్ వాల్యూస్, ఒక విషయాన్ని రాయగల నేర్పరితనం, అలాగే విశ్లేషణాత్మకంగా ఆలోచించటం, అది నేను నేర్పుతాను. ప్రతి చిన్న విషయాన్ని ఎలా విశ్లేషించవచ్చు మనం. ఉదాహరణకి వాళ్ళ 5 రాష్ట్రాల రిజల్ట్లో బీజేపీ ఒక ఊపు ఊపేసింది. పంజాబ్ లాంటి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓడిపోయింది? ఓకే, సో ఆప్ పక్కన ఉన్న ఢిల్లీ నుంచి ఇక్కడ రాక ఎలా వ్యాపించింది? అసలు ఆప్లో ఉన్నటువంటి గుణం, ఏ గుణం పంజాబీలను ఆకర్షించింది? ఎవరో నేను ఇవాళ సోషల్ మీడియాలో చూస్తున్నాను, మోడీని ఢీకొనాలంటే ఒకే ఒక హీరో కేజ్రీవాల్ అని. ఇక మిగతా అందరి మీద పోయింది, ఆ ఇందిరాగాంధీ ఫ్యామిలీ సభ్యుల మీద ఆకర్షణ పోయింది. ఓకే, సో ఇవాళ మోడీని ఢీ కొట్టగలిగిన శక్తి, ఎందుకంటే మనం ఏ కోణంలో చూడాలి రాజకీయాలు ఎలా, నేను ఇక్కడ రాజకీయ ఉపన్యాసం ఇవ్వటంలా, రాజకీయాలు భారతదేశ పరిపాలనలో ఏ దిశలో వెళ్తున్నాయనే దాన్ని అర్థం చేసుకోవటానికి బాగా ఉపయోగపడే ఒక ఎలక్షన్ అవుట్కమ్ వచ్చింది. అలా ప్రతి విషయాన్ని మనం కూలంకషంగా చర్చించాల్సి ఉంటుంది. అప్పుడే మీరు చర్చ. నేను మరలా చెప్తున్నాను, పెద్ద పెద్ద పుస్తకాలు చదవక్కర్లేదు, 1-2 పుస్తకాలే చదివి ప్రశ్నలకి ఆన్సర్ రాసే విధానం అర్థం చేసుకున్న రోజు మీరు డెఫినెట్గా అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారు. ఈరోజు తెలంగాణలో ఐఏఎస్గా ఉన్న ఒక అమ్మాయి, కేవలం ఆ అమ్మాయి నా దగ్గర ప్రశ్నల ఆన్సర్లు రాస్తున్నప్పుడు నేను చూసి ఆన్సరింగ్ మెథడ్ చూసి నీకు ఉద్యోగం వస్తుంది, టాప్ సర్వీస్ అని చెప్పాను. ఇప్పటికే అమ్మాయి ఆశ్చర్యపోతుంది. Anyway, now she IAS officer, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా తెలంగాణలో ఉంది. అలాంటి వాళ్ళు చాలామంది ఆర్డీఓలు, ఆర్టీఓలు, డిఎస్పీలు అందరూ ఒక కేటగిరీలో ఇప్పుడు మనకి చాలా ఉన్నత స్థాయిలో కనపడుతున్నారు. I appreciate their efforts and their success. మిమ్మల్ని గురించి కూడా ఇంకో 10 ఏళ్ళ తర్వాత నేను చెప్పాలి. ఒక జంబో నోటిఫికేషన్ అంటే ఇదే. జంబో గ్రూప్ 1లో నువ్వు జంబో అయిపోవాలి, సక్సెస్ సాధించాలి. ఈ వన్ లైఫ్ వన్ ఛాన్స్ను ఉపయోగించుకోండి, ఇంతకన్నా బెటర్ ఆప్షన్ లేదు. నా సర్వీస్ కావాలనుకున్న వాళ్ళు కింద నేను ఇచ్చే మెయిల్కి అడ్రస్ చేయండి. Okay, right, thank you.